Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. శారదా ఇంట్లో సందడి మొదలైందా? మరి భూమి దగ్గర గగన్ దోశ వేయటం నేర్చుకుంటున్నాడా? నిజంగా పాపం మన గగన్ ఎంత అమాయకుడు పాపం. భూమి దగ్గర మరి దోశ నేర్చుకుంటూ ఒక్కసారిగా మొత్తం మర్చిపోయి భూమి భుజం మీద చేయి వేసి మాట్లాడుతుండగా అకస్మాత్తుగా ఏం జరిగింది? చాలా మంచి ఎపిసోడ్. మరి భూమి గగన్ లవ్ స్టోరీ ముందుకు వెళ్ళి త్వరలోనే పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మరి అపూర్వ చెర్రీకి అడ్డంగా దొరికిపోయిందా? తను చేస్తున్న రాయబారం మాటలు వెనక నుంచి వినేసిన చెర్రీ ఒక్కసారిగా మరి అపూర్వను పట్టుకుని అత్తయ్య మీ మీద గౌరవం పోయింది అని ఒక్కసారిగా చెలరేగిపోయాడా? అసలు ఏం జరిగింది అన్నది మరి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి భూమి తను నిర్దోషిగా బయటకు వస్తానని, తను శరత్చంద్ర కూతురని, త్వరలోనే కోర్టులో ఆధారాలతో అన్నీ వచ్చిన తర్వాత నేను నిర్దోషిని ఆంటీ అని చెప్పేసి అంటూ చాలా సందడి చేస్తూ ఉంటుంది. అవునా, పోనీలేమ్మ భూమి, అయినా నువ్వు ఏ తప్పు చేయలేదని మేము నమ్ముతున్నాం. కోర్టులో కూడా అదే వస్తుంది. నిజంగా శరత్చంద్ర గారి కూతురు అని చెప్పి తెలిసిన తర్వాత ఇంకా నువ్వు మా ఇంటి అమ్మాయిగా అనుకుంటున్నాను భూమి అని చెప్పి అనగానే, ఆంటీ నేను కొన్ని విషయాలు మిమ్మల్ని అడగాలి అనుకుంటున్నాను, చెప్తారా? నేను ఎప్పుడూ మా అమ్మని చూడలేదు కదా. మా అమ్మని పుట్టినప్పుడే నేను చ మా అమ్మ చనిపోయిందంట కదా, మరి మా అమ్మ మీతో ఎలా ఉండేది? మా అమ్మ మీతో బాగుండేదా అని చెప్పేసి తల్లి మీద ప్రేమతో తల్లికి సంబంధించిన గుర్తులని మరి శారదని అడుగుతూ ఉంటుంది భూమి. పక్కనే పేపర్ చదువుకుంటూ గగన్ ఇంకా ఈ భూమి ఏంటి నిజంగానే శరత్చంద్ర కూతురుగా నిర్ధారించేసుకుని తనకు తనే చాలా సందడి సందడైపోతుందేంటి? నిజంగానే భూమి శరత్చంద్ర గారి కూతురా? నేను ఇంకా నమ్మలేకపోతున్నాను. అయినా ఆయనకి పిల్లలు లేరని చెప్పి తెలుసు కదా, అప్పుడు శోభాచంద్ర గారు చనిపోయారు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. మరి భూమి ఎలా వచ్చినట్టు? అసలు భూమి ఎలా వచ్చింది అన్నది ఎంక్వైరీ చేయాలి. తను ఒకవేళ శరత్చంద్ర గారి కూతురే అయినట్టయితే ఇంతకాలం ఎక్కడుంది, ఎవరు పెంచారు అని చెప్పేసి అనుకుంటూ ఒక కన్నిటి వేస్తూ ఒక చెవిటి వేస్తూ పేపర్ చదువుకుంటూ ఉంటాడు.
ఇంకా శారద, నిజంగా మీ అమ్మగారి కోసం చెప్పాలంటే రెండు ఒక రోజు సరిపోదమ్మా, అంత మంచివారు తెలుసా శోభాచంద్ర గారు. నిజంగా ఆవిడ చనిపోవటం మా బ్యాడ్ లక్ అయ్యింది, మా జీవితమే తారుమారైపోయిందమ్మా. లేకపోతే మా జీవితాలు ఇలా ఉండేవి కాదు భూమి. అవునా ఆంటీ, మా అమ్మని ఫోటోలో చూడటమే తప్ప రియల్గా తన అమ్మ నాన్న వాళ్ళందరితో ఎలా ఉందా ఏంటానని తెలుసుకోవాలని ప్రతిరోజు ఉండేది. అందుకే అందుకేనేమో నాకు కూడా డ్యాన్స్ వచ్చింది. అమ్మ స్వతహాగా డ్యాన్స్ టీచర్ కదా, నాకు బై బర్త్తోనే డ్యాన్స్ వచ్చింది అని చెప్పేసి అంటుంది. అవును భూమి, అవును వదినా, నీకు ఇంత బాగా డ్యాన్స్ ఎలా వచ్చా అని అనుకున్నా, శోభాచంద్ర అత్తయ్య డ్యాన్స్ నీకు వచ్చింది అని చెప్పేసి పూర్ణి అంటుంది. కానీ ఆవిడ ఒకప్పుడు ఎంత హుందాతనంగా ఆవిడ వస్తున్నారు అంటే అందరూ చేతులు జోడించి నమస్కరించేవారు, అంత ఉత్తమరాలు. ఆవిడ్ని ఆవిడ అర్ధాంతరంగా చనిపోయిందమ్మా అని చెప్పేసి అనగానే, లేదా ఆంటీ అర్ధాంతరంగా చనిపోవటం కాదు, మీకు ఇంకా విషయం తెలీదా, ఏమైంది అని చెప్పేసి అనగానే, ఏమవటం అంటారేంటి, ఆవిడది కుట్రగా కుట్ర చేసి మా అమ్మని చంపారు అని చెప్పేసి అంటుంది. భూమి నిజమా అని చెప్పి అనగానే, నిజమా ఆంటీ, మీకు ముందు నేను మా అమ్మ చావుకు కారణమైన వాళ్ళని పట్టించాలని చెప్పి ప్రయత్నిస్తూ ఇంతకాలం నేను నాన్నకి నిజం చెప్పలేదు. కానీ ఇప్పుడు చెప్దామనే లోపలే నాన్న ఐస్ కోమల్లోకి వెళ్ళిపోయారు. మా అమ్మది అది ప్రమాదకరంగా జరిగిపోవడం కాదా ఆంటీ, కావాలనే పకడ్బందీగా ప్లాన్ చేసి చంపారు. ఇప్పుడు కూడా నా మీద కూడా రౌడీలు అటాక్ చేపించారు. ఏంటో మా జీవితంలో ఏం జరుగుతుందో నాకే అర్థం కావటం లేదు. కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే, కోర్టులో నాన్నకి నేను కూతుర్నని తేలిన తర్వాత అప్పుడు నాన్న నా దగ్గరకు వచ్చి ఏం మాట్లాడతారా అనని ఉత్కంఠగా ఉంది అని చెప్పి ఏడ్చేస్తూ ఉంటుంది. అయ్యో భూమి ఏడవకు, మీ అమ్మ నాన్న మేము అందరం నీకు బంధువులమే, నీకే కష్టం వచ్చినా మేం చూసుకుంటాం, నువ్వేం కంగారు పడకమ్మా అని ఓదారుస్తూ ఉంటుంది. ఇంకా కళ్ళనీళ్ళు తుడుచుకుని, ఆంటీ మీరు వంట చేయొద్దు లేవండి, నేను చేస్తాను నేను చేస్తాను ఆంటీ, నా చేతి వంట తినండి, సంతోషంగా కొంత మీకు పెడతాను అని చెప్పానంగానే భూమి వద్దమ్మా, వాడు తినడు, మళ్ళా నేనే చెయ్యాలి కదా, వద్దులే అని చెప్పేసి అంటుంది. ఏంటా ఆంటీ ఎందుకు తినరు, నేనేమన్నా బయట నుంచి నా నా కష్టాలు తీసుకొచ్చానా ఏంటి, మీ పదార్థాలే కదా వండుతానంటున్నాను, తింటారులే అని చెప్పేసి చక్క చక్క వెజిటబుల్స్ కట్ చేస్తూ ఉంటుంది. ఇంకా సడన్గా చెయ్యి వేలికి చాకు తగలటంతో అమ్మా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది భూమి. ఇంకా అక్కడ ఉన్న Purni, Sharada first aid box తీసుకురావాలని గబగబా బయటకు వెళ్తారు. ఇంకా అదే సమయంలో గగన్ తను ప్రేమించిన అమ్మాయి, స్వచ్ఛమైన ప్రేమ మరి మర్చిపోలేడు కదా. కోపం కోపమని భూమికి దూరంగా ఉన్నా మరి అసలైన ప్రేమ ఎప్పుడు బయటపడుతుంది? తను ప్రేమించిన అమ్మాయికి ఏ చిన్న గాయమైనా ఏ దెబ్బ తగిలినా విలవిల్లాడిపోతున్నా ఆ గుండెకి తెలుస్తుంది అసలైన ప్రేమ ఏంటి అన్నది. అప్పుడు శరత్చంద్ర గారి కూతురని చూడలేదు, మరి భూమిని భూమిగా చూశారు గగన్. వెంటనే అయ్యో భూమి ఏమైంది, అసలు ఇలా నువ్వెందుకు కట్ చేస్తున్నావు అని చెప్పేసి చేతిని తీసుకుని తన చేతితో గాయాన్ని బ్లడ్ కారకుండా ఆపేస్తాడు. ఇంకా భూమి అడుగుతుంది, ఏంటి గగన్ గారు ఇది నా చెయ్యన్న సంగతి మర్చిపోయారా? మా నాన్న ఎవరో తెలుసు కదా శరత్చంద్ర గారు, మరి ఆయన కూతురు బ్లడ్ పోతే మీకెందుకండి అని చెప్పేసి నిలదీస్తుంది. చూడు భూమి, నువ్వు పదే పదే ఆ శరత్చంద్ర గారి కూతురు శరత్చంద్ర గారి కూతురు నువ్వు అని నా గుండెల్లో బాణాలతో గుచ్చినట్టు చేయకు. నువ్వు శరత్చంద్ర గారి కూతురువని నాకు తెలుసు, అలాగనే కాపాడాను. అంతకు తప్పించి నీ మీద మునుపటి ప్రేమ మళ్ళా వస్తుందని మాత్రం కలలో కూడా ఊహించకు అని చెప్పేసి అంటుంది. ఎలా రాదో నేను చూస్తాను. ఏం తలతిక్క గారు, ప్రేమ ఒక్కసారి పుడితే అది మరణించేంత వరకు ఉంటుంది. నన్ను మీరు మర్చిపోయారా? నా మీద మీకు కోపం ఉందా? అలా ఉంటే ఇలా ఉండదే మీ ట్రీట్మెంటు. ఇంకా చూడు, ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి తీస్తాను. అప్పుడు మీలో దాగి ఉన్న ప్రేమ పొంగి పొర్లుకుంటూ బయటకు వస్తుంది. ఇప్పుడు కోపంగా భూమి ఎవరో తెలీదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు కదా, కానీ తర్వాత తర్వాత భూమి లేనిదే నేను లేను అన్నంతగా మార్చ మారుస్తా చూడండి గగన్ గారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా భూమి భూమి చెయ్యి వదిలేయంగానే గగన్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే శారదా పూర్ణి వచ్చి, ఏంటమ్మా చేతిని మా అబ్బాయి చేతికి అలా ఇచ్చేసి నువ్వు ఆనందంగా తేలిపోతున్నావు అని చెప్పి అనగానే, చూడండి ఆంటీ మీరు బాక్స్కి వెళ్ళే లోపల మీ అబ్బాయి అనగానే, చాలు చాలే చెయ్యి ఇటువు అని చెప్పేసి ఇంకా పూర్ణి దెబ్బకి కట్టుకడుతుంది. అయినా వదినా ఎక్కడికో వెళ్ళిపోయి మనసంతా ఇలా చేతులు కాళ్ళు కోసుకోవటం ఏంటి, మాట్లాడుకోవచ్చు కదా అని చెప్పి అంటుంది. ఏంటి పూర్ణి ఏం మాట్లాడుతున్నావు, నేను మీ అన్నయ్య ఊహల్లో ఉన్నానంటున్నావా అని చెప్పేసి అంటుంది. మరి ఇక్కడ మనసు ఇక్కడ మొత్తం బాడీ మాత్రం ఇక్కడ ఉంది, మనసంతా అన్నయ్య దగ్గరే ఉంది. పై పైకేమో ఓ ఇష్టం లేదన్నట్టుగా కోతలు కోస్తూ ఉంటారు. ఇలా కోసిన వాళ్ళే రేపు పెళ్లి పీటలు ఎక్కిన వాళ్ళు ఎన్ని జంటలు చూడలేదు అని చెప్పాను. కానీ చూడండి ఆంటీ పూర్ణి ఎలా మాట్లాడుతుందో. సరే సరే పూర్ణి నువ్వు చిన్నపిల్లవి, వెళ్ళి నీ పని చూసుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అన్ని వంటలు నేనే చేస్తానన్నాను, చెయ్యి ఇలా అయింది, మరి ఏంటి పరిస్థితి, అన్ని వంటలు చేయకపోయినా కొన్ని వంటలు చేస్తాను ఆంటీ అని చెప్పేసి గబాగబా కొన్ని వంటలు చేస్తుంది పూర్ణి. ఇంకా చేసిన తర్వాత ఇది ఇలా ఉండగా ఇంట్లో ఇందు వంట చేస్తూ పాలు పొంగిపోతూ ఉంటాయి. అయ్యో ఇందు ఎక్కడ ఆలోచించుకుంటున్నావు, పాలన్నీ పొంగిపోయాయి, అమ్మ చూస్తే గొడవ అవుతుంది, ముందు అది క్లీన్ చెయ్యి అని చెప్పేసి అంటాడు. సరే క్లీన్ చేస్తూ, ఏంటండి మీరేంటో అదో రకంగా ఉంటున్నారు, నాకు భయం వేస్తుందండి. ఏ ఏదో రకంగా ఉన్నాను ఏమో, రాత్రా మీరు దీపా దీపా అని చెప్పేసి కలవరించారు, దీప ఎవరండి అని చెప్పేసి అడుగుతుంది. దీప నేను కలవరించానా, ఎప్పుడు ఇందు అనంగానే యాభై లక్షలు ఇస్తానంటున్నావు దీపకి, యాభై లక్షలు ఎలా సంపాదించాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇంతకీ నాకు భయం వేస్తుందండి, మీరు మునుపటి లాగా లేరనిపిస్తుంది. అవును ఇందు, మునుపట్లాగా నిజంగానే లేను, అది నా పాలిట శత్రువులాగా తయారైంది. వచ్చి గంట గంటకి ఫోన్ చేసి యాభై లక్షలు యాభై లక్షలు అని చెప్పి పదే పదే సతాయిస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నీతో చెప్తే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోతావు, నాన్నకి చెప్తే ఇప్పుడే పోలీసులు వచ్చి పట్టించి పట్టించేస్తాడు. ఏం చేయాలో అంతు పట్టడం లేదు. అసలు విషయం తెలిస్తే ఆ జైలు శిక్ష నాకు పడుతుంది. నిజంగా ఇంత పెద్ద ప్రమాదంలో చిక్కుకున్నాను ఏంటానని నా మీద నాకే అసహ్యం వేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఇందు నాకు ఒక మాట ఇస్తావా అని చెప్పి అంటాడు. ఏంటండి, మన ఇద్దరికి ఎన్ని గొడవలు వచ్చినా ఏమైనా అసలు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళనని మాట ఇవ్వవా అని చెప్పేసి అంటాడు. ఇదేంటండి ఉన్న పళంగా ఇలాంటి మాటలు, ఈ మాటలు చేతులు నాకు అస్సలు నమ్మకం లేవు. నాకు చూడాలన్నప్పుడు వెంటనే వచ్చి గుడికి వచ్చి అమ్మవారిని చూస్తాను, వెళ్ళిపోతాను, అంతే తప్ప ఇలా అలా అని చెప్పి ఆలోచించను అని చెప్పేసి అంటుంది. ఆ మాటకి ఇంకా ఇందుతో మాట్లాడుతున్న సమయంలో మళ్ళా వంశీకి ఫోన్ వస్తుంది. వెంటనే ఇంకా దీప కాలింగ్ అని రావడం చూసి ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా ఇందు, ఫోన్ ఎవరండి, మళ్ళా దీప అనే అమ్మాయి ఫోన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. చచా దీపు, నీకెవరు చెప్పారు ఇందు? మా ఆఫీస్లో దీపక్ రేపు ఆఫీస్ ఉందని చెప్పడానికి కాల్ చేశాడు. ఓహో సరేలేండి అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఆయనలో ఏదో పెద్ద మిస్టేక్ చేసినట్టు అనిపిస్తుంది, ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఇందు. ఇంకా ఇదిలా ఉండగా మరి భూమి చెప్పిన మాట ప్రకారం చెర్రీ అపూర్వ మీద ఒక కన్నేసి ఉంచాడు. ఎప్పటికప్పుడు తను ఏం చేస్తుందో తన కదలికల మీద అన్నీ చూసి తెలుసుకోవాలని చెప్పి మొదటి ప్లాన్గా అపూర్వ దగ్గరే ఉంటూ అపూర్వకు నమ్మకంగా ఉన్నట్టుండి నటిస్తూ ఏం చేస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు చెర్రీ. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ బయటకు వస్తూ శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి, అక్క నన్ను క్షమించక్క, నీ కూతురని తెలుసు కూడా ఆ డాక్టర్ గారికి డబ్బిచ్చి ఆ రిపోర్ట్ని తప్పుగా రాయించమని చెప్పి అడిగాను. కానీ ఆ డాక్టర్ ఒప్పుకోలేదు. వాణ్ణి చంపించాలి అనుకున్నాను, కానీ మిస్ అయిపోయింది. నీ కూతుర్ని కూడా చంపాలి అనుకున్నాను, అది కూడా మిస్ అయిపోయింది. కానీ ఇదంతా ఎందుకు చేస్తున్నానో తెలుసా అక్క? నా బావంటే నాకు ప్రాణం, బావ లేనిదే నేను లేను. కాబట్టి నాకు బావకి మధ్యలో ఎవరొచ్చినా నేను సహించలేను. ఇప్పుడు కొత్తగా భూమి నా కన్న తండ్రి అంటూ ఆయన జీవితంలోకి వచ్చేసింది. బావ భూమికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. తన మోసాన్ని తట్టుకోలేక ఇంతటి పనికి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఏదో రకంగా భూమినైతే ఈ లోకంలో లేకుండా చేస్తానక్క, నన్ను క్షమించక్క అనుకుంటూ బయటకు వచ్చి మళ్ళీ ఎప్పట్లాగానే ఆ కిరాయి రెడీకి మళ్ళా ఫోన్ చేస్తుంది. ఏరా ఎక్కడ చచ్చారు? ఏదో ఒక చిన్న పని, ఎన్నో హత్యలు నేరాలు ఘోరాలు చేస్తూ ఉంటారు, ఇది కూడా మీకు ఒక పనారా? చెప్పక చెప్పక ఒక పని చెప్తే ఆ పని చేయకుండా మీ ఇష్టానుసారం తిప్పి తిప్పి తిరుగుతూ ఉన్నారు. అసలు ఏమనుకోవాలరా? ఈ రోజుకైనా రేపటికైనా ఆ భూమిని మళ్ళా కోర్టుకు తీసుకురావాల్సి వస్తుంది. అప్పుడు కోర్టులో దాన్ని ఒంటరిగా ఉంచుతారు. ఆడ కిలాడిని దానికి పంపించి నమ్మించి బయటికి రప్పించి దాని ప్రాణాలు తీసేయాలి, ఇలా చేయాలి అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి జాగ్రత్తగా విన్న ఇంకా ఇది ఇలా ఉండగా మరి అపూర్వ ఎవరో కిరాయి రౌడీతో అంతకుముందు భూమిని మరి వెంటాడి వేధించింది అపూర్వ అత్తయ్యే. ఇప్పుడు కూడా మళ్ళా అది మిస్ అయిపోయిందని జైల్లో భూమి ఒంటరిగా ఉన్నప్పుడు ఆడకిలాడిని పంపిస్తానని చెప్పి మాట్లాడుతుంది. అంటే భూమి మామయ్య కూతురని అత్తయ్యకి కూడా తెలుసు అనమాట. తెలిసి ఎక్కడ బయటపడుతుందో అనని మధ్యస్థంగానే లేపేద్దామని చూస్తుంది. నీ నరరూప రాక్షసత్వాన్ని కళ్ళారా చూశానత్తయ్య, కానీ ఇప్పటి వరకు నాన్నని వేధిస్తున్నావు, భూమిని వేధించావు, ఇంకా ప్రాణాలు తీయాలని కూడా చూస్తున్నావు. నిన్ను ఊరికినే వదిలేస్తే ఇంటిల్ల పాదిని నీ గుప్పెట్లో ఇప్పటికే పెట్టుకున్నావు. ఇప్పుడు చెర్రీ చెర్రీ అని పూచిక పుల్లలా తీసే నువ్వే చెర్రీ అంటే భయపడేలాగా చేస్తానత్తయ్య. కుటుంబం జోలికి వస్తే ఈ చెర్రీ చూస్తూ ఊరుకోడు. పాపం భూమి ఎవ్వరూ లేనప్పుడు ఇక్కడికి వచ్చింది. తను మామయ్య కూతురయ్యుండి కూడా ఎంత బీదరికాన్ని అనుభవించింది. నిజంగా తనకి ఎవ్వరూ లేకపోతే నేనే తనకి అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంటే సేఫ్గా ఉంటుందని పెట్టించాను. కానీ ఈరోజు తనే మామయ్య కూతురని తెలిసి చాలా సంతోషం వేసింది. తను నేను చాలా డీప్గా లవ్ చేశాను. కానీ భూమి నన్ను ఎప్పుడూ ఇష్టపడలేదని తన మాటల ద్వారా నాకు అర్థమైంది. ఎప్పుడైనా వన్ సైడ్ లవ్ ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు నిందించడానికి ఉండదు. భూమికి తెలియకుండా తనను నేను అమితంగా ప్రేమించాను. కానీ ఇప్పుడు ఆ ప్రేమ చెరిగిపోయి చెరిపేయాలి. తన మీద నాకు ఒక మామయ్య కూతురనే ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. తన జీవితంలో తనకి ఎవరు ఇష్టపడితే వాళ్ళని చేసుకోవటమే కరెక్ట్. అది కూడా గగనన్నయ్యని ప్రేమించింది. తన సెలక్షన్ వెరీ గుడ్. తను ఎక్కడున్నా బాగుండాలి. ప్రేమించిన అమ్మాయి క్షేమంగా ఉండాలని ప్రతి ప్రేమికుడు కోరుకుంటే ఇలా ప్రపంచంలో ఈ హత్యలు జరగకుండా ఉంటాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి చేసిన వంటలన్నీ వడ్డించంగానే గగన్ని కూడా రమ్మని చెప్పేసి అంటే గగన్ కూర్చుని, ఏంటమ్మా భూమిని వంటలు చేసిందా, తన చెయ్యి బాగాలేకపోయినా చేసిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అయ్యో చేతి వేలు ఒక్కటి కట్ అయితే ఇంక వంట చేసుకోవడం మానేస్తారా? అసలు ఏంటండి మీ అబ్బాయి ఇలా మాట్లాడతారు అని చెప్పేసి అంటుంది. ఆ మాటకి ఏ తైతక్క, నేను నీతో మాట్లాడటం లేదు, అమ్మతో మాట్లాడుతున్నాను. అయినా నేను ఒకటికి రెండు సార్లు చెప్పా నువ్వు వంట చేస్తే నేను తిన్నని అనుకుంటూ చేయి కడిగేసి మేడ మీదకి వెళ్ళిపోతాడు. ఏంటండి మీ అబ్బాయి ప్రాబ్లం ఏంటి నాకు అర్థం కాదు. వంట చేశాను, తినటానికి ఏమైంది? నేను రాను రాను అంటే ఈడ్చుకొచ్చి ఇంట్లో పడేశారే, మరి అప్పుడు అప్పుడే అప్పుడు లేనిది ఇప్పుడేంటి అని చెప్పి, అయినా మీ అబ్బాయి చాలా కష్టం అంటే అర్థం చేసుకోవడానికి ఈ జీవితం సరిపోదేమో. అలా కాదులేమ్మా, వాడికి అర్థం వేరే ఉంది అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే గగన్ టెర్రస్ మీదకి వెళ్ళి అలా ఆకాశం వంక చూస్తూ మరి ఏమి తోచక ఖాళీ కడుపుతో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. పాపం భూమి భోజనం చేయలేదు కదా, కొంచెం జ్యూస్ అన్నా తీసుకెళ్ళి ఇస్తాను, తాగుతారు కదా అని చెప్పి జ్యూస్ తీసుకుని పైకి వెళ్తుంది. ఇంకా పైన వెళ్తూ గగన్ గారు అని చెప్పేసి పిలుస్తుంది. ఏంటి అని చెప్పి వెనక్కి తిరగంగానే భూమి, అదేంటి ఈ టైంలో వచ్చావు భూమి, మీ ఇంట్లో వాళ్ళు నిన్నేం అంటం లేదా అని చెప్పి అనగానే, ఏమంటారు, నాన్న ఎలాగూ ఇంటి దగ్గర లేరు, ఆ అపూర్వ ఏం మాట్లాడా నేను పట్టించుకోను, కాబట్టి నా ఇష్ట దైవాన్ని నేను ప్రార్థించుకుంటూ పూజించుకుంటున్నాను, తప్పేంటి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాటకు వచ్చేసరికి నిజమేలే, నువ్వన్న మాటలో కూడా అర్థం ఉంది అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మరి జ్యూస్ తీసుకుని వెళ్ళిన దాంట్లో జ్యూస్లో షుగర్కి బదులు సాల్ట్ కలుపుతుంది. సాల్ట్ కలిపి, ప్లీజ్ గగన్ గారు, మీరు భోజనం కూడా చేయలేదు, మీరు పోనీ నన్ను ఒక ప్రేమించిన అమ్మాయిగా కాదు నీ ఫ్రెండ్ అనుకోండి. ఫ్రెండా? నీకు బాగా ఆటలు ఎక్కువే, నాతో ఆడుకోవడానికి ధరణిగా ముందుకొచ్చావు, పర్వాలేదు, ఒకప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది నీలో కనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా, అమ్మా మహాతల్లి, నీ జ్యూసు వద్దు, నువ్వు నాకు ఇవ్వవద్దు, ఇక్కడి నుంచి వెళ్ళమ్మా అని చెప్పి చేతిలో గ్లాస్ జ్యూస్ పెట్టి ఇంకా దండం పెట్టేస్తాడు. ఇంకా భూమి, ఛా, నేను ఈ పరధ్యానంలో నేను వేసింది షుగరే కదా, సాల్ట్ వేసానంటాడేంటి ఈ మహానుభావుడు అని చెప్పేసి, తాగితే పోలా టేస్ట్ చేద్దాం అని చెప్పేసి వెంటనే సగం ఆఫ్ వరకు తాగేస్తుంది. తాగిన తర్వాత ఇంకా అది గగన్ ఎంగిల్ చేసిన జ్యూస్ అని చెప్పి గుర్తు చేసుకుని, కాబోయే భర్తే కదా, తాగితే తప్పే ఉంది, భర్తెంగిలి భార్య తినటం సాంప్రదాయమే కదా అని చాలా హ్యాపీగా ఆ జ్యూస్ని ఆస్వాదిస్తూ తాగుతూ ఉంటుంది. మరి గగన్ మాత్రం ఎంటీ స్టమక్తోనే ఉంటాడు. ఇంకా అందుకని వీళ్ళెవ్వరి మీద ఆధారపడకూడదు, రేపు పొద్దున్న నేనే వెళ్ళి నాకు ఇష్టమైన టిఫిన్ చేసుకుంటాను, అప్పుడు వీళ్ళెవరు వచ్చినా వీళ్ళకి కూడా పెట్టను అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా వెంటనే గగన్ తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా శారద కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. ఏంటి శారద, ఎప్పుడు ఈ టైంకి ఫోన్ చేయు, ఈ టైంలో చేస్తే కంగారు అనిపించింది. కంగారు ఏమీ లేదండి, సంతోషించాల్సిన విషయమే, మీకు చెప్దామని చేశాను. అయ్యో ఏంటది అనగానే, ఏం లేదు, ఏంటంటే భూమి గగన్ల మధ్య సంఘటనలు చూస్తుంటే నాకైతే కడుపు నిండిపోతుంది అని చెప్పి, ఏం ఎక్కువ చేస్తున్నారా? ఎక్కువ కాదండి, వాళ్ళిద్దరూ ఎంత ఎక్కువ చేస్తే నాకు అంత ఇష్టం. కానీ గగన్ అలా కాదు కదా, వాడు పక్కా ప్లాన్తో ఉంటాడు. భూమి కూడా అంతే. వీళ్ళిద్దరినీ ఎందుకు కలగలుపుగా మన ఇంట్లోనే పుట్టించారా అని చెప్పి అనిపిస్తుంది. ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళిద్దరూ మంచిగా ఒకరినొకరు అర్థం చేసుకునే మాటలు మాట్లాడుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా సంతోషకరమైన వార్త తెలిసిన కృష్ణప్రసాద్ వెంటనే పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి పొద్దున్నే బాగా స్నానం అది అయిపోయిన తర్వాత గగన్కి ఆకలేస్తూ ఉంటుంది. మరి బ్రేక్ఫాస్ట్ కావాలని చెప్పేసి అనుకుంటూ ఉంటే వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చూస్తూ ఉంటాడు. ఇంకా కావాలని శారద దుప్పటి కప్పుకుని పడుకుని ఉంటుంది. అమ్మా అమ్మా ఆకలేస్తుంది, ఏదైనా బ్రేక్ఫాస్ట్ ఉంటే పెట్టు. బ్రేక్ఫాస్టా? ఏమున్నాయిరా? ఏమీ లేవు. అదేంటి ఏం లేవంటావేంటి, కనీసం ఏదో ఒకటి తీసుకొచ్చి ఇవ్వాలి కదా అని చెప్పి అనగానే ఇంకా లోపలికి వెళ్ళి దోశలు వేద్దామని చెప్పేసి వేస్తూ ఉంటుంది భూమి. ఆ దోశ కూడా తిన్నని చెప్పేసి అంటాడు. ఇంకా గగన్ కావాలని దోశ పిండి బయట పెట్టి ఆ దోశ పిండితో దోశ వేస్తుంటే అష్టవంకర్లు ముక్కలు చెక్కలు అసలు ముద్ద ముద్దగా అసలు ఏమి ఏ మాత్రం కూడా ఒక షేప్ లేకుండా వేస్తూ తీసేసి మళ్ళా పడేస్తాడు. మళ్ళా ప్యాన్ పెడతాడు. మళ్ళా సేమ్ దోశ వేయంగానే కలిపేస్తూ ఉంటాడు. ఇంకా పక్కనే ఉన్న భూమి పక్క పక్క నవ్వుతూ ఉంటుంది. ఏయ్ నిన్నెవరు రమ్మన్నారు ఇక్కడికి అని చెప్పి అనగానే, ఏ వంటిల్లు మీ సామ్రాజ్యమా, ఇది ఆంటీ సామ్రాజ్యం, ఆంటీకి ఏదైనా చేసి పెట్టాలని వచ్చాను అని చెప్పేసి అంటుంది. అవునా, సరే నాకు పని చేసి పెడతావా అని చెప్పి అంటాడు గగన్. ఏంటది? నాకు దోశ నేర్పిస్తావా ఎలా వేయాలో అనగానే, దోశ వేయటం చాలా ఈజీ, ఓ ఎందుకు నేర్పించను అని చెప్పేసి ఇంకా రెండో రోజున పొద్దుటే గగన్ కుస్తీ పడుతున్న కుస్తీలను చూసి మరి భూమి వెంటనే వెళ్ళి తనకు సంబంధించినవి అన్నీను టేబుల్ పైన పెట్టుకుని లొట్టలేసుకుని ఇంకా శారద పూర్ణి ఇద్దరు నవ్వుకుంటూ, చూసావా పూర్ణి ఎలా ప్లాన్ చేశాను, నేను పొద్దునే లేచి టిఫిన్ చేస్తే గగన్కి అర్థం కాకుండా తినేసి వెళ్ళిపోతాడు, కాబట్టి ఇప్పుడు హెల్త్ బాలేదని చిన్న డ్రామా ప్లే చేశాను, అప్పుడు భూమి చేసిన వంటకాలన్నీ తింటాడు కదా, భూమి దగ్గరే ఉంటాడు అన్నది ఆలోచన, బాగానే వర్కౌట్ అయింది కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే గగన్కి వంటింట్లో మరి భూమి దోశ ఎలా వేయాలన్నది గరిటెతో పిండి తీసుకుని ఇలా ఆయిల్ వేయాలి, ఇలా వెనకకు తిప్ప టర్న్ చేయాలి అని చెప్పి అంటుంటే ఇంకా గగన్ చేయి పట్టుకుని దోశ వేయించడం నేర్పించేసరికి దోశ ఏమో కానీ గగన్ మాత్రం పూర్తిగా భూమి మాయలో పడిపోతాడు. ఇంకా భూమితో దోశ వేయంగానే చాలా సంతోషపడిపోతూ నాకు వచ్చేసిందో అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో తన దగ్గర ఉన్న తన దగ్గర ఉన్న టవల్ని భూమి భుజం మీద వేసుకుని, భూమి ఇలాగైనా వేసేది ఇలాగేనా అని చెప్పి తన భుజం మీద చెయ్యేసుకుని నించుంటాడు. ఇంకా భూమి గగన్ వంక ఇలా చూస్తూ ఉంటుంది. అయ్యో పొరపాటున నీ భుజం మీద చేయి పడిపోయింది, ఏమనుకోవద్దు అని చెప్పేసి తీసేస్తాడు. ఇంకా పర్వాలేదు నేనేం అనుకోవట్లేదు కదా అని మనసులోనే అనుకుంటుంది, కానీ ఏం చేయలేని పరిస్థితి. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ భూమి నేర్పించిన దోశలు పట్టుకుని టేబుల్ దగ్గరికి వస్తాడు. రెడీ టిఫిన్ రెడీ అని చెప్పేసి అనగానే ఇంకా శారద సంతోషపడుతూ ఉంటుంది. మరి ఇది ఇలా ఉండగా అపూర్వ మరి రౌడీతో మళ్ళా రెండోసారి అటెంప్ట్ కోసం ప్లాన్ చేస్తూ ఉండగా ఆ రౌడీ తనని ఫాలో అవుతూ ఎవరో కనిపెట్టి ఇంకా చెర్రీ, అత్తయ్య ఇప్పటి వరకు మామయ్య భార్యగా నీకు విలువ ఎంతో ఇచ్చాను, నువ్వు మా కుటుంబం కోసం బాకులాడకపోయినా నీ కుటుంబాన్ని బాగా చూసుకుంటున్నావని చెప్పేసి అనుకున్నా, కానీ ఈ రోజుతో నీ మీద ఉన్న మర్యా నీ మీద ఉన్న అనుమానం మర్యాద అంతా పోయాయి, భూస్థాపితం అయ్యాయి. ఇంతకంటే సిగ్గుచేటని విషయం ఇంకొకటి ఉండదు. సొంతగా మామయ్య కూతురని తెలిసా కూడా నువ్వు ఇలా చంపాలని ఎందుకు ప్లాన్ చేస్తున్నావు అత్తయ్య? అదే నక్షత్రనైతే ఇలాగే చేస్తావా? అరే ఏంట్రా నోరు లేస్తుంది, నక్షత్ర పూర్ణిమ ఒకటా అని చెప్పి అడుగుతుంది. చిచ్చి పూర్ణి వాళ్ళిద్దరు ఒకటి ఎందుకు అవుతారు? అసలు భూమి విషయంలో చాలా మంచి అమ్మాయి, తనకి ఏ అమ్మాయి సాటి రాదు. అంత మంచి అమ్మాయి మన చుట్టాల్లో అమ్మాయిగా రావటం నా అదృష్టం అని చెప్పేసి అనుకుంటాడు.